మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నేతలు మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, జీవన్ రావు, గంగాధర్లు ప్రెస్ మీట్ నిర్వహించారు. మెదక్లో జరిగిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఎవరు చేసినా వారిని కఠినంగా శిక్షించాల్సిందని డిమాండ్ చేశారు. గాయపడిన ఇరు వర్గాలను హాస్పిటల్లో పరామర్శించారు. ఎమ్మెల్యే హనుమంతరావులు పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడుతూ పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారన్నారు. పోలీసు విచారణ నిష్పక్షపాతంగా జరగాలన్నారు.
యంత్రాంగానికి గౌరవ ఎమ్మెల్యే గారు మరి హనుమంత్ రోహిత్రావు గారు, హనుమంతరావు గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేశారు. స్థానికంగా ఉన్న అందరం కూడా మేము వారికి పోలీస్ శాఖకు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కొంతమంది రాజకీయ నాయకులు వారికి ఏదో వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు ఉంచుకొని పోలీసును మొన్న జరిగినటువంటి అల్లర్లో ప్రధాన నిందితులుగా చూపించడం వెనుక వారి యొక్క వ్యక్తిగత కక్ష ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పోలీసులు ఎక్కడ కూడా నిష్పక్షపాతంగా ఉన్నారు. ఎవరికి ఎవరికి ఫేవర్గానో ఎవరికి వ్యతిరేకంగా లేరు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా ఖచ్చితమైనటువంటి వ్యవహరిస్తూ ఇరు వర్గాలను కూడా పోలీస్ వారు రిమైండ్ రిపోర్ట్ రెడీ చేసి రిమైండ్ చేసి జైలు పంపడినటువంటి సంఘటన మెదక్ మెదక్ ప్రాంత పోలీసులు చేశారు. కాబట్టి వారికి ఏమైనా పోలీసులతో వ్యక్తిగతంగా ఉంటే అది వేరే సందర్భంలో తెలుసుకోవాల్సిందిగా వారికి సూచిస్తా ఉన్నాం. మరి ఇలా ప్రజాప్రతినిధి స్థాయిలో ఉండి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసులను ఏదో ఎన్నికల సందర్భంగా వాళ్ళ మాట వినలేదనో లేకపోతే వాళ్ళ ఫోన్ లేపలేదనో ఉద్దేశంతో ఇలా ఐజీ లాంటి వారి మీద మరి పోలీస్ రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారుల మీద విమర్శలు చేయడము అది పద్ధతి కాదు. మరి ఈ రోజు అందరం కూడా ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంతంలో శాంతి సామరస్యాలు కాపాడే బాధ్యత వారి మీద కూడా ఉంది. కాబట్టి అటువంటి రెచ్చగొట్టే ధోరణిని, రెచ్చగొట్టే మాటలను మానుకోవాల్సిందిగా సూచిస్తా ఉన్నాం. మరి పోలీస్ వారి వ్యవహరించిన తీరు పట్లనే ఈరోజు మెదక్ ప్రాంతం కూడా చాలా తక్కువ సమయంలోనే, చాలా చిన్నపాటి నష్టం జరిగినప్పటికీ కూడా చాలా తక్కువ సమయంలోనే మరి తిరిగి శాంతి నెలకొంది. మరి ఈ ప్రాంతంలో మరి కొద్ది గంటల్లోనే మరి ఇక్కడ ఈ అంతా కూడా శాంతి నెలకొనే విధంగా పోలీసులు చర్య తీసుకున్నారు. నిజంగా కూడా అభినందనీయంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరున్నా కానీ కూడా పోలీసులు ఈ అల్లర్ల వెనుక ఎవరున్నా కానీ కూడా వారి యొక్క విచారణ అంతా కూడా నిష్పక్షపాతంగా జరగాలి. అల్లర్ల వెనుక ఉన్నటువంటి ఏ వర్గం వారైనా సరే కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా సూచిస్తా ఉన్నాం. మరి ఈ యొక్క అల్లర్లను మరి తొందరలోనే పోలీసులు ఉన్నత స్థాయి అధికారులతో మరి వెంట వెంటనే ఫోన్ ద్వారా సంప్రదింపులు జరిపి డీజీపీ ఐజీ స్థాయి ద్వారా సంప్రదింపులు జరిపినటువంటి గౌరవ మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు గారికి, మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు హనుమంతరావు గారికి కూడా మేమందరం మెదక్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. పోలీసులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రశాంతంగా జీవనం గడుపుతూ ఉన్నాము. మరి మొన్నటికి మొన్న జరిగిన సంఘటన అసలు జరగకూడదు. మెదక్లో మత సమస్యల నిదర్శనం. ఏ పండగ వచ్చినా హిందూ ముస్లింలు అందరం కూడా కలిసి పనిచేసుకుంటాం. హిందూ ముస్లిం క్రిస్టియన్ ఇసాయి ఎవరు మతాలకు అతీతంగా ఎవరో ఒకరు కులానికి సంబంధించిన వ్యక్తులు బోనాలు తీస్తే ఆ బోనాల్లో అందరం పాల్గొంటాం. ఇటు వైశ్యులు కానీ, ఇటు ముదిరాజులు కానీ, ఇటు గౌడ్లు కానీ, ఇటు క్రిస్టియన్లు కానీ, ఏ పండగలు వచ్చినా ప్రతి గుడికి కానీ మసీదు కానీ చర్చ్ కానీ పోయేటటువంటి సాంప్రదాయం మన మెదక్ పట్టణంలో ఉంది. అంటే దీనికి ప్రతీక మత సంవత్సరానికి పెట్టింది పేరు మెదక్ అనేది ప్రతీక. మరి అటువంటి మంచి స్థలంలో ఈ సంఘటన జరగడం అనేది బాధాకరమైన సంఘటన. మరి నిజంగా ఒప్పుకోవాలి, పోలీస్ వ్యవస్థను ఒప్పుకోవాలి. తొందరనే మరి ఈ విషయాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. అప్పటికప్పుడే జిల్లా యంత్రాంగం అంతా మెదక్ రావడం, మరి దుకాణాలు మూసివేయడం, ఎలాంటి ఫర్దర్ అల్లరి జరగకుండా కంట్రోల్ చేయడం నిజంగా బ్రహ్మాండంగా వాళ్ళు పనిచేసింది. ముఖ్యంగా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దీనివల్ల ఎవరికి లాభం అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అనవసరంగా కేసుల్లో ఇరుక్కొని వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని ఉద్యోగాలు రాక తప్పుదావ పట్టేటువంటి వ్యవస్థ ఉంటుంది. కాబట్టి యువతకు, ముఖ్యంగా యువతకు మేము చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. ఆ ఏ వర్గానికి చెందిన యువతైనా ఒకటే, వారు ఇటువంటి విషయాల్లో ఇటువంటి దాంట్లో పాత్రలు కావద్దని ఈ సందర్భంగా మీ ద్వారా వాళ్ళ చేతులెత్తి నమస్కరించి చెప్తా ఉన్నాం. క్షణిక ఆవేశానికి పోయి జీవితాలు ఖరాబ్ చేసుకోవడం, కుటుంబాలకు దూరంగా ఉండడం, కుటుంబాలు కుటుంబాలు సైతం ఈ విషయంలో ఏదో వారు పూర్తి నష్టపోవడం వంటి సంఘటన కూడా చూసినాం మేము ఇటువంటి వాటిల్లో. అందుకే యువతకు చెప్తున్నా, ఈ తప్పుడు ఆలోచనలు మానుకోవాలి, ఈ తప్పుడు పనులలో ఈ తప్పుడు ప్రమేయాల్లో ఉండకూడదు. ఇవన్నీ కూడా మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా కంట్రోల్ చేసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మతం ఏదైనా కులం ఏదైనా మనందరం భారతదేశంలో కలిసి ఉండాల్సిందే. ఈ దేశాన్ని ఎవరు కూడా వీడిపోయే పరిస్థితి లేదు. అన్ని కులాలు అన్ని మతాల సమ్మేళనమే భారతదేశం. వందలాది కులాలు ఉన్నాయి, వందలాది ప్రాంతాలు ఉన్నాయి, వందలాది భాషలు ఉన్నాయి మన దేశంలో. అందరం కలిసి ఉంటున్నాం. ఎందుకు ఇది తెలంగాణ రాష్ట్రంలో కొన్ని సంవత్సరాలు అయింది ఇలాంటి కల కలహాలు లేకుండా. మరి మెదక్ పట్టణం ఈరోజు ఎంత చెడ్డ పేరు వచ్చింది మెదక్ పట్టణానికి. దయచేసి మెదక్ పౌరులందరూ చెప్తా ఉన్నా, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చింది మొన్న, వాళ్ళందరూ చేతులెత్తి నమస్కరిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులను నమస్కరిస్తా ఉన్నాను నేను. దయచేసి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించకండి. మీ పిల్లలు మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఈ దేశం సక్రమంగా ఉండాలి, దేశంలో ఉన్న ప్రజలు సక్రమంగా ఉండాలి. మెదక్లో ఉన్నటువంటి మనం ప్రశాంతంగా బతకాలంటే అందరి సహకారం అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి అప్పీల్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు మరి జరుగుతున్న సంఘటనలన్నీ కూడా వారు తెలుసుకొని పర్యవేక్షించి ఎప్పటికప్పుడు పోలీసు అధికారులతో చర్చించి మరి ఈ విషయాన్ని వెంటనే సద్దుమణిగే విధంగా మరి వారైతే చర్యలు తీసుకున్నారో వారిని ఈ వేదిక ద్వారా మీ ముందు వారిని అభినందిస్తూ, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం వారు నిజంగా చాలా బాగా పనిచేసారు. వాళ్ళు అభినందించాలా, వాళ్ళకి నమస్కారం పెట్టాలా, వాళ్ళకి ఏం చేయాలా, ఏది చేసినా తక్కువనే. వారు బ్రహ్మాండంగా స్పందించి ఈరోజు ఎలాంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణం కొద్ది గంటల్లోనే మెదక్లో ఏర్పడే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. వారి ఈ సందర్భంగా కూడా ఈ వేదిక ద్వారా మీ ద్వారా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి మా
రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగం తీరు తెన్నుల ప్రకారం భారతదేశమైనా ఏ రాష్ట్రమైనా అన్ని మతాలకు అన్ని కులాలకు సమాన ప్రాతిపత్తిని కలిగించినటువంటి రాజ్యాంగంలో ఈ దేశం నడుస్తూ ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో మన పట్టణంలో ఇటువంటి సంఘటన జరగడం ముఖ్యంగా ఎన్ని ఏం చెప్పినా బాధ మాత్రం చాలా కలిగింది. చాలా అంటే చాలా బాధ కలిగింది. ఇట్లా జరగకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి इस देश के चार सिपाही हम लोग.
బార్డర్ మీద ఈ నాలుగు వర్గాలు కలిసి, నాలుగు మతాల సైనికులు కలిసి దేశాన్ని కాపాడుతున్నప్పుడు ఈ నలుగురు మధ్యలో దేశం లోపల, పట్టణం లోపల ఎందుకు ఈ కిరికిరి పంచాయతీలు అని నాకు ప్రశ్నిస్తూ ఉంటాను. ముఖ్యంగా మేధావి వర్గం, మీడియా వర్గం కానీ, యువత కానీ అందరూ కూడా దయచేసి మేల్కోవాలి. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే పోలీస్ పోలీసులు ఉన్నారు, న్యాయం ఉన్నది, చట్టం ఉన్నది, ఇన్ఫామ్ చేయాలి తప్ప అనవసరమైన రాద్ధాంతాలకు పోయి పట్టణాన్ని అశాంతికి గురి చేయొద్దని దయచేసి ఈ మీడియా సమావేశం ద్వారా యువతకు, తర్వాత మేధావి వర్గాలకి, అన్ని వర్గాలకు, ఇరు వర్గాలకు, ప్రతి ఒక్క మతస్థులకు అనుకోండి, మతం అయితే నేను అనను, కాకపోతే ప్రతి ఒక్కళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మరి జరిగిన సంఘటనను తక్షణమే స్పందించి మన గౌరవ శాసనసభ్యులు మన రోహిత్ బాబు గారు ఇమీడియట్లీ ఐజీ గారికి కానీ ఉన్నతాధికారులకు కానీ మరి ఈ విషయాన్ని చెప్పి తక్షణమే కంట్రోల్ చేయడం చాలా హర్షదాయకం. అలాగే రాష్ట్ర నాయకుడు హనుమంతన్న గారు కూడా మరి ఎవరైతే మన పట్టణం నుంచి ఎవరైతే గాయపడారో, బాధపడుతున్నారో వాళ్ళని కూడా పరామర్శించడం జరిగింది. మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము పిలుపునిస్తా ఉన్నాం. ఎటువంటి అన్యాయాల అక్రమాలకు కాంగ్రెస్ పార్టీ సహించదు. అందరితో సమానంగా ఉంటుంది, అందరికీ న్యాయం చేస్తుంది, అందరికీ చేదోడు వాదోడుగా ఉండి ఈ మన పట్టణాన్ని కానీ మన ప్రాంతాన్ని కానీ అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోతామని ఆశిస్తూ, ముఖ్యంగా యువకులు యువతను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దయచేసి ఈ వాట్సాప్ గ్రూపులలో అనవసరమైన రాద్ధాంతాలు సృష్టించకుండా, రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు చేయకుండా దయచేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.